హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం ఉలవచారు ఎలా చేయాలో చూద్దాం. ఉలవచారు అంటే ఉలవలు నానబెట్టి అదేవిధంగా నానిన తర్వాత కడిగి ఇవన్నీ చేయరు. ఇదిగోండి, ఇప్పుడు మార్కెట్లోకి రెడీమేడ్ వచ్చేసింది ఉలవచారు ప్యాకెట్. సో దీన్ని మనం కట్ చేసుకొని దాంట్లో ఒక బేకర్లో పోసుకోవాలి. ఒకసారి కట్ చేసి పోసుకుందాం. ఇదిగోండి, కట్ చేసిన తర్వాత గిన్నెలో తీసుకున్నాం. ఇది చూసారా మనకి ఎంత చిక్కగా ఉందో. సో ఇప్పుడు మనం వాళ్ళు ఇచ్చిన ఈ రెడీమేడ్ దాన్ని, ఇదైతే మేము తీసుకుంది పావు కేజీ ప్యాకెట్. దీంట్లో కొంచెం ఉల్లిపాయ లేని ఏ కూర కాదులే, ఉల్లిపాయ కొంచెం కోసుకొని, అదేవిధంగా కొంచెం ఘాటు కోసం పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద దీన్ని బాండీలో మామూలుగా తాలింపు ఎలా వేసుకుంటాం అలా వేసుకోవటమే. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెడితే మాలా పొగలు వస్తాయి. ఈ తాలింపుకి వేసే గింజలు తెలిసే కదా, ఆవాలు, శనగబ్యాళ్ళు, జీలకర్ర అన్నీ కలిసి ఉంటాయి కదా, వేసేయడమే. తాలింపు మాడకుండా చూసుకోండి, మాడితే చేదుగా ఉంటుంది. సో ఇదిగోండి, ఇంకో గ్యాస్ స్టవ్ మీద మనం అయితే ఇప్పుడు ఇందాక పోసుకున్నాం కదా, దాన్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెంసేపు హీట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో దాంట్లో అయితే మనం ఇందాక కోసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే దీంట్లో వేసుకొని హీట్ చేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ ఫ్లేమ్ వచ్చేదాకా ఎర్రగడ్డలు వేపుకోవాలి. చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. దాంట్లో కొంచెం మేము నీళ్ళు యాడ్ చేసాం, అందుకే, లేకపోతే ఇంకొంచెం చిక్కు ఉండేవి. మీలో ఎంతమంది పెళ్ళిలో ఉలవచారు తిన్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇది ఫస్ట్ టైం ఉలవచారు చేయడం. సో ఇప్పుడైతే మనకి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే వేగినాయి. ఇప్పుడు ఇందాక మనం దీంట్లో పెట్టుకున్నాం కదా, ఈ చారు అయితే దాంట్లో పోసుకోవాలి. ఇదిగోండి, ఫైనల్గా దీంట్లో అయితే వేస్తాం. ఇప్పుడైతే కొద్దిసేపు మనం మామూలుగా రసం ఏ విధంగా తెరనిస్తాం అలా తెరనిస్తే మనకైతే గుమగుమలాడే వేడి వేడి ఉలవచారు అయితే రెడీ అయిపోద్ది. ఇంక తినేయడమే. ఇంతే అండి. మరి మరికొన్ని వంటల విశేషాలతో మరి మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Bye bye.